హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నా. ఈరోజైతే ఈ డిజైన్ ఆల్రెడీ స్టార్ట్ చేశాను అనమాట. ఈ చీరకు ఇది వచ్చి ఆరెంజ్ అండ్ గోల్డ్ కలర్లో ఉందనమాట. ఇట్లా గోల్డ్ బీడ్ యూస్ చేసి వేస్తున్నా. ఇది స్టార్టింగ్ లాక్ అనుకోండి, ఎప్పుడు వేస్తుంటా కదా నార్మల్గా లాక్ ఇట్లా వేసినా కదా. తర్వాత మళ్ళీ ఇక్కడ ఇంకో దాని పక్కన మళ్ళీ ఒక లాక్ వేసుకుంటున్నా కదా. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఫైవ్ చైన్స్ వేసుకుంటున్నా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఇది ఎక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా చూసి మళ్ళీ చీరకు మళ్ళా ఇట్లా లాక్ వేసుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒకటి ఇక్కడ మళ్ళీ ఇంకోటి లాక్ వేస్తున్నా. మళ్ళీ ఇప్పుడు బీడి ఒకటి gold colour round bead use చేస్తున్నా అనమాట. ఇట్లా అది ఈ బీడ్ కూడా ఎక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా చూసి లాక్ చేసుకోవాలన్నమాట ఇట్లా. తర్వాత మళ్ళీ ఒకటి సింగిల్ చైన్ వేసుకోవాలి. ఈ చైన్ ఎక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా చూసి మళ్ళీ దాన్ని కూడా లాక్ చేసుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ ఒకటి బీడ్ వేసుకోవాలి, రౌండ్ బీడు. ఇట్లా రౌండ్ బీడ్ వేసుకోవాలన్నమాట. ఇట్లా వేసుకోవాలన్నమాట. ఇట్లా నెడిల్లో నుంచి ఇట్లా థ్రెడ్కి ఇట్లా వేసుకోవాలి రౌండ్ బీడు. ఇది కూడా ఎక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా చూసి మళ్ళీ చీరకు లాక్ వేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఇట్లా ఇట్లా లాక్ వేసుకున్నాక మళ్ళీ ఫైవ్ చైన్, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ సింగిల్ లాక్ వేసుకోవాలన్నమాట. ఇక్కడ సింగిల్ లాక్ వేసినాక మళ్ళీ ఫైవ్ చైన్స్ వేయాలన్నమాట. ఇది బిగినర్స్ కూడా ఈజీగా వేసుకోవచ్చు ఈ డిజైన్. ఇట్లా ఫోర్ ఫైవ్ ఇక్కడ దాకా వేసుకో, ఇక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా చూసుకోవాలన్నమాట. ఇట్లా చూసుకొని ఎక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా చూసి లాక్ వేయాలన్నమాట చీరకు. మళ్ళీ ఒకటి సింగ్ సింగిల్ లాక్, మళ్ళీ ఇప్పుడు బీడ్ వేయాలి, రౌండ్ బీడ్ వేసుకోవాలన్నమాట. ఇట్లా ఈ విధంగా ఇది ఎక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా చూసేసుకోవాలన్నమాట. ఇట్లా ఈ విధంగా మళ్ళీ చైను చైన్ వేసుకొని మళ్ళీ ఇది ఎక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా చూసి లాక్ వేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇప్పుడు బీడు బీడ్ వేసుకోవాలన్నమాట. ఇట్లా ఇట్లా బీడ్ వేసుకున్న తర్వాత మళ్ళీ బీడ్ లాకేసి మళ్ళీ ఇది ఎక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా చూసుకోవాలన్నమాట ఈ విధంగా. తర్వాత మళ్ళీ లాక్ వేసుకోవాలి. ఇట్లా మళ్ళీ ఫైవ్ చైన్స్ వేసుకోవాలన్నమాట. Two, three, four, five. ఇదే విధంగా కంటిన్యూగా వేసుకోవాలన్నమాట చీర మొత్తం. రాని వాళ్ళు కూడా బిగినర్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ డిజైన్ ఈజీగా వేసుకోవచ్చు, సింగిల్ లైన్లోనే అయిపోతుంది అనమాట డిజైన్ మొత్తం. మళ్ళీ ఇప్పుడు బీడ్స్ వేస్తున్నా.
బీడ్ ఎక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా చూసి లాకేసుకోవాలన్నమాట. ఇట్లా ఈ విధంగా చూసుకొని లాకేసుకోవాలన్నమాట. ఇది ఎక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా లాస్ట్ అనమాట. ఇట్లా బీడ్ లాకేసినాక మళ్ళీ ఇక్కడ చూసి లాకేసుకోవాలన్నమాట. ఈ విధంగా చిక్కు లేకుండా ఇట్లా. తర్వాత ఒక చైను ఇది ఎక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా చూసి లాకేసుకోవాలన్నమాట. లాస్ట్ కొంచెం ఇబ్బంది అవుతుంది, అయినా కొంచెం అట్లనే ప్రాక్టీస్ అయితే బాగానే వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకో బీడ్ వేస్తున్నా, లాకేసి లాస్ట్ అనమాట. లాస్ట్ ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఒకటి లాస్ట్ వేసిన కదా బీడు, తర్వాత ఒకటి రెండు మూడు ఇట్లా వేసుకొని తర్వాత ఇది కట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా కట్ చేసినాక నిడిల్ మన వైపు ఇట్లా లాగి ఇట్లా లాగితే ముడి ముడి పడిపోతుంది అనమాట. ఇది బ్యాక్ సైడ్ ఇట్లా గమ్మేసి అతికించుకోవాలన్నమాట. అంతే ఫ్రెండ్స్. దీనికి మధ్యలో కుచ్చుళ్ళు కట్టుకోవాలన్నమాట. ఇట్లా ఇక్కడ కుచ్చుళ్ళు వస్తాయన్నమాట. ఈ ఈ ఫైవ్ చైన్స్లో మొత్తం ఇదే విధంగా చీర మొత్తం ఇదే విధంగా ఉంటుందన్నమాట. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఈ విధంగా అనమాట మొత్తం చీరకు మొత్తం సింపుల్ సింగిల్ లైన్లోనే అయిపోతుంది అనమాట డిజైన్. ఇట్లా బిగినర్స్ కూడా ఈజీగా వేసుకోవచ్చు ఈ డిజైన్. స్టార్టింగ్ ఇట్లా ప్రాక్టీస్ చేస్తే ఈజీగా వస్తుందన్నమాట. ఇదే డిజైన్ ఇక్కడ ఇక్కడ కుచ్చుళ్ళు వస్తాయన్నమాట. ఈ విధంగా ఇక్కడ కుచ్చుళ్ళు కట్టుకోవాలన్నమాట, అంతే. ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.